ఆర్మూర్ పట్టణంలో మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ కమిషనర్ గారితో అలానే టీవీఎఫ్డిసి నలభై ఏడు కోట్ల టెండర్స్ మీద కంట్రాక్టర్లతో వర్క్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి ఎందుకంటే నిధులు వచ్చింది టెండర్స్ అయిపోయినాయి అగ్రిమెంట్స్ అయిపోయినాయి ఆ విటిక సమీక్ష చేయడం జరిగింది అట్లనే ఆర్మూరు పట్టణంలో ఉన్న వార్డ్ ఆఫీసర్ అందరూ ఆర్మూరు ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు డ్రైనేజ్ కావచ్చు కొన్ని ఈ కుక్కల బిడ కావచ్చు స్ట్రీట్ లైట్స్ కావచ్చు పార్క్స్ కావచ్చు వాళ్ళకు ఉన్న సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి కట్టినాన్ని సమీక్ష చేయడం జరిగింది ఈ కంట్రాక్టర్లు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో మొత్తం నలభై ఏడు కోట్ల ప్రాజెక్ట్స్ రోడ్సు కంట్రాక్టర్ స్ట్రిక్ట్గా ఆదేశం ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో క్వాలిటీ అండ్ టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలంటే ముఖ్యంగా నలభై ఏడు కోట్లంటే మ్యాక్సిమం రోడ్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అలానే నలభై మూడు కోట్లతోని ఏదైతే అమృత స్కీమ్ ఉందో కంట్రాక్టర్లతో సమస్య ఉంది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి ఎందుకంటే ఆ కంట్రాక్టర్స్ సబ్ కంట్రాక్టర్స్ సరైన సమయం కష్టలేదు తొమ్మిది ట్యాంకులు కట్టించాలి రెండు వేల యాభై రెండు వరకు సరిపోయే వాటర్ ఆదు ప్రధానంగా ఆరుమూర్లో ఇంకా ఏ సమస్యలు ఫర్ ఎగ్జాంపులు ఇన్న ఇన్నగాక వారద సంఘ విద్రోహ శక్తులు ఆరుమూర్లో మళ్ళీ కొన్ని ప్రైవేట్ యాక్షన్లు పెట్టడం ఇట్లాంటివి చేయడం దాన్ని ఖండించి గౌరవనీయ ఏసీపీ గారు కమిషనర్ గారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మినీ స్టేడియం దగ్గర స్టాల్స్ పెడుతున్నాము ఆరుమూర్లో ప్రజలు ఎవరైనా సరే ఎటు మధ్య ధరాలని అప్రోచ్ కాకుండా మీరు డైరెక్ట్ ఏసీపీ గారిని మున్సిపాల్లో తీసుకెళ్తే ఐదు వందల రూపాయలు ఫైర్ వాళ్ళు ఐదు వందల రూపాయలు పోలీసు వాళ్ళు పదిహేను వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలలో మాత్రమే గవర్నమెంట్ది మినీ స్టేడియంలో ఉచితంగా స్థలము సౌకర్యాలు ఏర్పాటు చేయబడుతుంది మీరు దయచేసి ప్రజలకు తక్కువ ధరకు మీరు స్టాల్స్ పెట్టి తక్కువ ధరకు మధ్యతరగతి పేద ప్రజలకు అందరికీ ఆరుగురు ప్రజలందరికీ సరసమైన ధరల ఇవ్వండి ఇది ముఖ్యంగా హిందువుల ఒక మహత్తరమైన పండుగ దీపావళి మా ఇళ్ళల్లో హిందూరు ఇళ్ళల్లో మొత్తం వీర జిల్లాలని లక్ష్మీకాంత్ రావాలని కోరుకునే పండుగ కాబట్టి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా అంక్షన్ లేకుండా కొన్ని అవకతవకల మీద జరిగింది సామాన్య ప్రజలకు ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సమస్యలని డైరెక్ట్ అధికారులకు చెప్పడం జరిగింది వంద నుంచి వంద యాభై గజాలు ఏదైతే మధ్య తరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారు వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు పెట్టదు దాని ఒక మూడు అడుగులు రెండు అడుగులు సెట్బ్యాక్లో చిన్న చిన్న చూసి చూడట్లు ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళ జీవితం అంతా సంపాదించుకొని కట్టుకున్న ఒక చిన్న ఇంట్లో కూడా అధికారులు ఇబ్బందులు పెట్టకుండా చెప్పడం జరిగింది ఇంకా ఆరుమూరులో ఏవైతే ప్రధాన సమస్యలు మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగే ఆరుమూరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు లేదు ఇప్పుడు ఏటీసీ కూడా స్టార్ట్ అవుతుంది నలభై ఐదు కోట్ల సంక్షలు ఇది అన్నింటినీ సమీక్ష చేయడం జరిగింది ముఖ్యంగా ఆరుమూరు ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలందరూ ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు నరకయాత్రను అనుభవించిన ప్రాంతం కాబట్టి ప్రజలకు కూడా చెప్తున్నాను మీ దృష్టికి ఏదొచ్చినా కానీ నా దృష్టికి తీసుకురండి ఏదైనా అవినీతి అక్రమాలు ప్రౌడీజం బెదిరింపులు అక్కడక్కడ చిన్న చిన్నగా చీకటి సందులల్లో అధికార పార్టీ ముసుగులో ఆగడాలు చేస్తున్న కొందరికి ఏ రకంగా చెక్కు పెట్టాలో ఆ రకంగా చెక్కు పెట్టుకోవాలి ఒకవేళ అదృష్టం మంచి కూడా కొన్ని రోజులలో ఉన్నా కానీ తర్వాత రోజులలో ఈ ఆరుమూర్కి తడిపార్ అంటే ఆరుమూర్కు రాకుండా బహిష్కరిస్తాం ఈ పేదవాళ్ళు కాబట్టి ప్రజలు నిశ్చింతంగా ఉండండి ధైర్యంగా ఉండండి అభివృద్ధి చెందిన ఆరుమూర్లు కోరుకున్నారు Thanks for watching, like, share and subscribe.